హైదరాబాద్ మలక్పేట జమునా టవర్స్లో వివాహిత అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. భర్త వినయ్, అత్తమామలు కొట్టి చంపారని మృతురాలి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మలక్పేటలో ఉండేటువంటి ఒక వివాహిత మృతి అయితే ప్రస్తుతం వివాదాస్పదంగా మారింది. శిరీష అనే మహిళ మృతి చెందడం అయితే ప్రస్తుతం ఆమె బంధుమిత్రులు అయితే ఇది ఆ హత్యగా అయితే భావిస్తున్నారు. అయితే రెండు వేల పదిహేడులో శిరీషకు ప్రేమ వివాహం జరిగింది. వినయ్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. అయితే తాజాగా నిన్న గుండెపోటుతో ఆమె మరణించిందని కూడా బంధువులకు సమాచారం అందడంతో అయితే వాళ్ళు వెంటనే హుటాహుటిన ఈ మృతిపై అయితే అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం డెడ్ బాడీని అంటే మృతు భర్త వినయ్ ఎవరైతే ఉన్నారో ఆమె అతను ఆ మహిళ మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వకుండా వాళ్ళ సొంత గ్రామం నాగర్ కర్నూలుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే అనుమానం వచ్చినటువంటి బంధువులు అయితే పోలీసుల సహకారంతో మళ్ళీ ఆ డెడ్ బాడీని నాగర్ కర్నూలు వరకు వెళ్ళినటువంటి డెడ్ బాడీని అంబులెన్స్ అయితే వెనక్కి తీసుకొని వచ్చారు. ప్రస్తుతం ఆ మృతురాలికి సంబంధించిన బంధువులు మనతో పాటు ఉన్నారు. ఆ వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఆ మృతురాలు శిరీష మీకేమవుతారు, అసలు ఎలా జరిగింది అనుకుంటున్నారు?
మా చెల్లి.
ఎలా ఎలా మరణించింది అనుకుంటున్నారు? మీకు ఎప్పుడు సమాచారం ఇచ్చారు?
మాకు నిన్న మా రెండో చెల్లికి ఇచ్చారంట. ఈమెకు ఫోన్ వచ్చింది.
అమ్మ, మీకు శిరీష మృతి చెందినట్టుగా కూడా మీకు ఫోన్ వచ్చినట్టుగా తెలిసింది. మీరు వెంటనే మీ మేనమామకు ఫోన్ చేసి చెప్పడంతో కూడా ఆయన హుటాహుటిన చేరుకున్నారు ఆసుపత్రి. అసలు ఏం జరిగిందమ్మా?
మాకు రెండు శుక్రవారం మధ్యాహ్నం ఫోన్ చేసిందండి. అక్క టార్చర్ పెడుతున్నారు, రోజు హస్బెండ్ అంట తాగొస్తున్నాడంట, టార్చర్ పెడుతున్నారు, ఇంట్లో ఏడుగురు ఉంటారు, తనకి టార్చర్ బాగా ఎక్కువ ఉంది, నేను టార్చర్ ఎక్కువైతుంది, నేను భరించలేకపోతున్నాను, నేను నీ దగ్గరకు వస్తానని కూడా ఐదు నెలల కిందట నా దగ్గర అందండి. వచ్చాయమ్మా అని చెప్పానండి. నాకు హస్బెండ్ లేడు, సరే ఏదో రకంగా బతుకు, చదువు ఉంది, తెలివితేటలు ఉన్నాయి కాబట్టి నా దగ్గరకు వచ్చేయి, మాది జంగారెడ్డిగూడెం, వెస్ట్ గోదావరి జిల్లా మాది, అక్కడికి వచ్చేయమనంటే వస్తా కానీ బయలుదేరితే బయలుదేరిన దాన్ని కూడా రానివ్వకుండా ఆఫ్ చేశారు.
ఓకే, అంటే నిన్న మృతికి సంబంధించి మీరు అంటే ఆయన గుండెపోటు వచ్చి మరణించినట్టుగా కూడా మీకు సమాచారం అందించారు. దీనిపైన మీ అనుమానాలు ఏంటి అసలు?
లేదండి, ఆ అమ్మాయికి గుండెపోటు అయితే రాలేదు, తాగేసి వచ్చి ఆ అమ్మాయిని చంపేశాడు, కొట్టి చంపేశాడు. ఇవన్నీ దెబ్బలు ఇవన్నీ దెబ్బలు కనపడుతున్నాయండి మాకు. తనని ఆయనే చంపాడు.
అంటే వీళ్ళు ప్రేమ వివాహం చేసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. వీళ్ళ మధ్య ఎప్పటి నుంచి గొడవలు మొదలయ్యాయి, మీకు ఏమైనా సమాచారం ఉందా?
ఒక సంవత్సరం తర్వాత నుంచి స్టార్ట్ అయినాయి. అనుమానం ఎక్కువైంది ఆయనకి, తాగుడు అనుమానించటం, మాతో ఎవరితో కూడా మా మాయ వాళ్ళతో కానీ ఎవరితో కూడా ఫోన్ మాట్లాడేవ్వట్లేదు. నాతో కూడా సరిగ్గా నాతో డైలీ టచ్లో ఉండేది, ఒక నెల రోజుల నుంచి కూడా సరిగ్గా ఉండట్లేదు. ఏమ్మా అంటే ఫోన్ మాట్లాడటం కుదరట్లేదు, నాకు టార్చర్ ఎక్కువైతుంది అక్క, నేను తట్టుకోలేకపోతున్నాను, వచ్చేద్దాం అనుకుంటున్నానని కూడా ఫోన్ చేసి మొన్న చెప్పిందండి నాకు.
అంటే ఈమె మృతి చెందినట్టుగా కూడా మీకు ఎవరు సమాచారం అందించారు?
వాళ్ళ ఆడబిడ్డ చెప్పింది ఫోన్ చేసి, కడచూపు చూసుకుంటూ చనిపోయిందని కూడా చెప్పలేదండి, కడచూపు చూసుకుంటాకి రండి మీ చెల్లిని అని చెప్తే నేను ఏడుచుకుంటా మా మామకి ఫోన్ చేసి చెప్పానండి.
ఓకే, మీ మృతిపై మీ అనుమానాలు ఏంటి మేడం?
ఆయన తాగేసి వచ్చి కొట్టాడండి. అంతకుమించి ఆయనకు అనుమానం ఎక్కువ, ఎవరితోనూ ఫోన్లు మాట్లాడీడు. ఆ టార్చర్తోనే తనకి కొట్టి చంపేశాడు, బలవంతంగానే ఆయనే కొట్టి చంపేశాడు మా చెల్లిని. నిన్న నైట్ కూడా నేను జర్నీ చేసి వస్తుంటే ఫోన్ చేసి నాకు, హలో స్వాతి గారైనా మా టీవీ నుంచి ఫోన్ చేస్తున్నానని అన్నాడండి. ఒకసారి ఎత్తాను, ఉన్న మూడు సార్లు కూడా నేను ఎత్తలేదు. అది.
రైట్, ఇది మొత్తంగా మనం చూసినట్లయితే ప్రస్తుతం ఆ శిరీష మృతదేహాన్ని అయితే ఉస్మానియా మార్చరీలకి తరలించారు. ఈ ఘటనపై అయితే పోలీసులు కేసు నమోదు చేశారు. అంటే మా శిరీష మృతి చెందినట్టుగా కూడా వాళ్ళ అక్కకి సమాచారం అందడంతో ఆమె వెంటనే హైదరాబాద్ నిజాంపేటలో ఉండేటువంటి ఆ మేనమామకి సమాచారం అందించడంతో ఆయన అయితే ఆ ఆసుపత్రికి ఫోన్ చేసి వెంటనే హుటాహుటిన ఆసుపత్రికి చేరుకునేటప్పటికీ అప్పటికే మృతదేహాన్ని తరలిస్తున్నట్టుగా కూడా ఆ ఆసుపత్రి వర్గాలు ఆ మేనమామకు తెలపడంతో అయితే వెంటనే పోలీసులకు సమాచారం అందించి పోలీసుల సహకారంతో అయితే అంబులెన్స్లో వెళ్ళినటువంటి మృతదేహాన్ని అయితే తిరిగి మళ్ళీ హైదరాబాద్కి రప్పించిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం పోలీసులు అయితే కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఆవిడ భర్త, మృతురాలు శిరీష భర్త మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి అసలు ఏంటనేది తెలుసుకుందాం. సార్, అసలు శిరీష ఎలా చనిపోయింది ఏంటి సార్?
సార్ ట్వంటీ ట్వంటీ ఎయిత్ అయిపోయింది.
మాకే తెలియదు. అనుమా అనుమానాస్పద స్థితిలోనే చనిపోయింది, ఏందన్నది తెలియదు
వన్ ఫస్ట్ రోజు టెన్ ఓ క్లాక్కి నేను టెన్ నేను వచ్చేసరికి టెన్ అయింది. భోంచేస్తుంది భోంచేస్తుంది నేను వచ్చినాక నేను సపరేట్ నేను కూడా భోంచేసి పడుకున్నా. పడుకున్నాక దలో మార్నింగ్ తెలిసిన విషయం ఏంటంటే ఏదో పెయిన్ వస్తుంది అని పీసీఎం పెట్టినాడు. ఎవరు మా సిస్టర్ కూడా హాస్పిటల్ ఫీల్డే. పీసీఎం పెట్టి పీసీఎం పెట్టినాక సరే పడుకు, ఆ విషయం నాకు కూడా తెలియదు. పడుకోను. ఎయిట్ థర్టీకి జమునా టవర్స్లో వాటర్ వస్తాయి. అంటే ఆ సౌండ్కి లేస్తాం మామూలుగా, కొంతమంది ఇల్లుకి లేస్తాం. మేమైతే మాత్రం ఆ అమ్మాయి సిరి కూడా లేచేది కూడా ఎయిట్ థర్టీ ఎయిట్ థర్టీకే వాటర్కే లేస్తుంది.
అంటే ఆమె ఎప్పుడు చనిపోయింది, అసలు ఎలా చనిపోయింది అసలు?
మాకు.
మార్నింగ్ మా సిస్టర్ పోయి అరుస్తూ ఉంది సార్ రూమ్లో. అరుస్తూ ఉంటే నేను పక్క రూమ్లో ఉన్నా పడుకొని. ఏందా అని చూసి ఇక్కడ కాదులే అని మళ్ళీ అట్లనే నిద్ర అట్లా ఉన్నా. ఇంకా ఎక్కువ సౌండ్ అయ్యేసరికి వెళ్ళి చూసిన. చూసేసరికి మా మా ఇట్లా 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 లే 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 అంటుంటే నేను పోయి ఏమైంది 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 అంటే అయిపోయింది అయిపోయింది లే వినయ్ ఒకటే మాట. వన్ జీరో ఎయిట్ ఫోన్ చేసిన ఈ లోపు వన్ జీరో ఎయిట్ వచ్చింది. మెట్రోక్యూర్ హాస్పిటల్ తీసుకుపోయినాము. కొన్ని గంటల అయిపోయింది అని ఆయన డాక్టర్ చెప్పిన విషయం.
అంటే మీరు గుండెపోటు వచ్చినట్టుగా కూడా మృతురాలి బంధువులకి సమాచారం ఇచ్చారు. కానీ వాళ్ళు మాత్రం శిరీష ఒంటిపై గాయాలు ఉన్నాయి, ఇది హత్యగా మాకు అనుమానిస్తున్నామని చెప్పి కూడా చెప్తున్నారు. ఆమె గాయాలు ఏంటి, ఏమైనా గాయాలు ఉన్నాయా డెడ్ బాడీపై ఏంటి?
సార్ ఆ అమ్మాయి డ్రెస్లో ఉంది సార్. గాయాలంటే మీరు చెప్పండి, అమ్మాయి డ్రెస్లో ఉంది. ఇవి అయితే వీళ్ళు అంటే వీళ్ళు ప్రెజర్ ఎన్న ఇది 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 ఒకవేళ వీళ్ళ ఎమర్జెన్సీలో ఏమైనా ఉందేమో కానీ ఆ ఉన్నా కూడా ఎక్కువ బలంగా ఒకవేళ ఉంటే రేపు రేపైనా తెలుస్తుంది కదా సార్. అది ఏదున్నా రేపు రేపైనా విషయం ఉంటుంది.
పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేదాకా వెయిట్ చేస్తున్నామండి. మాకు కూడా మాకు కూడా తెలియదు ఆ అమ్మాయి ఏ కారణం చేత చనిపోయింది అన్నది. మాకు కూడా ఆ అమ్మాయి ఎందుకు చనిపోయినది కారణం కావాలి, రీజన్ కోసం మేము కూడా వెయిట్ చేస్తున్నాం.
అంటే రెండు వేల పదిహేడులో పెళ్ళైన తర్వాత, రెండు వేల పదహారులో పెళ్ళైన తర్వాత సంవత్సరం వరకే బాగున్నారు. ఆ తర్వాత ఇద్దరి మధ్య కూడా వివాదాలు ఏర్పడ్డాయని చెప్పి ఆమె బంధువులు ఆరోపిస్తున్నారు. అందులో నిజమెంత అసలు?
రెండు వేల నైన్టీన్ టూ థౌజండ్ నైన్టీన్లో సార్ బాను పాప Banu two thousand nineteen September nine మరి సెవెంటీన్లోనే విషయం ఉంటే టూ ఇయర్స్ తర్వాత పా- పాప.
అబద్ధాలు, ఇవన్నీ పచ్చి అబద్ధాలు సార్, ఇవన్నీ పచ్చి అబద్ధాలు. ఏం mother father ఎవరు లేరని చెప్పి చేస్తున్నాం మ్యారేజ్ దేని గురించి మేము రీజన్ చేస్తాం చెప్పండి.
సో ఇది మొత్తంగా చూసినట్లయితే ఓవైపు మృతురాలి బంధువులు మాత్రం ఇది మాకు ఈ మృతిపై అయితే మాకు అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి అంటున్నారు. ఆమె భర్త మాత్రం ఇది అనుకోకుండా జరిగింది, గుండెపోటు వల్లనే జరిగింది, ఆమె మృతి కారణాలు ఏంటనేది పోస్ట్ మార్టం తర్వాత వెలుగులోకి వస్తాయని కూడా చెప్తున్నారు. అయితే దీనిపై కేసు నమోదు చేసినటువంటి పోలీసులు అయితే ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. దర్యాప్తులో అయితే ఇటు పోస్ట్ మార్టం రిపోర్ట్తో పాటు దర్యాప్తులో అయితే ఇది హత్య లేకపోతే సహజ మరణమా ఏంటి అని అయితే పూర్తి వివరాలు అయితే వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. Over to you.